నమస్కారం. Rama Kathalu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రాముడు లక్ష్మణునికి హితవు చెప్పుట అనే విషయం గురించి తెలుసుకుందాం. లక్ష్మణుడు రాముణ్ణి అరణ్యవాసమునకు చాలా బాధపడెను. కైకేయిపై తీవ్రంగా కోపం కలిగి ఉండెను. అప్పుడు రాముడు, లక్ష్మణ, పట్టాభిషేకమునకు భంగం కలిగి వనవాసముకు వెళ్ళవలసి వచ్చిందని అవమానంగా భావింపకు. అది మన దోషంచే వచ్చినది కాదు కనుక ఉపేక్షింపుము, సంతోషంతో ఉండుము. సత్యవాక్యము పాలించెడి తండ్రి మాటను నిలబెట్టే అవకాశం మనకి లభించిందని సంతోషించుము. నా పట్టాభిషేకమునకు కావలసిన సామగ్రిని సంపాదించటలో నువ్వు చూపించిన ఉత్సాహము ఇప్పుడు అరణ్యమునకు వెళ్ళుటకు ఉపయోగించుము. లక్ష్మణునితో కలిసి ఆలోచించి రాముడు భరతునికి పట్టాభిషేకం జరగకుండా ఆపుతాడేమో అని కైకేయి మాతకు మనసున దుఃఖం కలుగును. అది నేను ఒక్క క్షణం కాలం కూడా భరించలేను. తండ్రిగారు కూడా తాను ఇచ్చిన వరము నెరవేరునో లేదో అని మనసును బాధపడును. అతని బాధ నా మనసుకు బాధ. నేను ఆలస్యం చెయ్యక వనవాసమునకు నారబట్టలు ధరించి వెళ్ళినచో కైకేయి మాతకు మనశ్శాంతి కలుగును. నా బుద్ధి అరణ్యమునకు వెళ్ళవలనని నిశ్చయించుకొనెను. అయినా లక్ష్మణ, నేను అరణ్యమునకు వెళ్ళుటకు కైకేయి కారణం కాదు, తండ్రిగారి ప్రతిజ్ఞ కూడా కారణం కాదు, దైవమే కారణము. ఈ కాలం ఈ విధంగా జరగవలసి ఉంది, జరిగి తీరును. ఇది కాల ప్రభావము. కైకేయి మాతకు భరతుని యందు ఎంత ప్రేమయో నాయందునూ అంతే ప్రేమయే ఉంది. ఆ ప్రేమను నేను అనుభవించాను. లక్ష్మణ, ఏ మానవుడు అయినను దైవంతో పోరాడలేడు. కాలంను అనుసరించుటయే మన కర్తవ్యము. సామాన్య మానవుల విషయమును మాత్రమే కాదు, ఋషులపైన కూడా దైవము తన ప్రభావం చూపించును. ఈ పరిస్థితి దైవం యొక్క పని, ఒక మనిషి చేసిన పని కాదు. మనకు తెలియదు కనుక మనుషులపై కోపం కలుగును. కావున లక్ష్మణ, మనస్సును నిలకడ చేసుకొని అరణ్యవాసమునకు సిద్ధం చేయుము. లక్ష్మణ, రాజ్యమే కానిమ్ము, వనవాసమే కానిమ్ము, నాకు రెండూ సమానమే. నాకు వనవాసమే అధిక సుఖమును ఇచ్చును. కైకేయి మాతను శంకింపకు. దైవం యొక్క ప్రేరణ వల్ల ఈ విధంగా జరిగింది, బాధపడకుము అని రాముడు లక్ష్మణుణ్ణి ఊరడించెను. ఇది ఈరోజు కథ. తదుపరి భాగంలో మరో అందమైన సంఘటనను తెలుసుకుందాం. ధన్యవాదములు. జై శ్రీరామ్.